Hello, welcome back to teluguvelugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనకి 10th క్లాస్కి సంబంధించిన ఫస్ట్ లెసన్ గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దామండి. నేను ఆల్రెడీ మనకు 10th బుక్ని ప్లస్ ముందు తెలుగు ఏ విధంగా చదవాలి, మన ప్రిపరేషన్ ఏ విధంగా స్టార్ట్ చేయాలి, మనకి ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతారు, టెక్స్ట్ బుక్ని ఏ విధంగా చదవాలి అనేది అన్నిటినైతే నేను ముందు ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేశాను. ఆ వీడియోని కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేయండి చూడని వాళ్ళు. ఇంకా నెక్స్ట్ కంటిన్యూషన్గా ఈ వీడియోలో మనము ఈ ప్రత్యక్ష దైవాల గురించి టెట్కి డిఎస్కి ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతారు, మనము ఈ లెసన్లో ఎక్కడ ఎక్కువగా ఫోకస్ చేయాలి అనేది అయితే చూద్దాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు సగం సగం చూసారనుకో మీకు అర్థం కాదు, ఎందుకంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను. మీకు టైం కూడా లేదు, ఇప్పుడు డిసెంబర్లోనే మనకి ఎగ్జామ్ ఉంది కాబట్టి మీరు ఈ లెసన్ మొత్తం చదువుకుంటూ పద్యాలన్నీ అర్థం చేసుకొని చదువుకోవడము ఇదంతా లాంగ్ ప్రాసెస్ అవుతుంది. నేను చెప్పినదైతే మీరు స్టోరీ వినండి, వినిన తర్వాత మీరు వ్యాకరణము ప్లస్ క్వశ్చన్స్ అవన్నీ చెయ్యండి. మీకు ఎక్కడ ఫోకస్ చేయాలి అనేది అయితే చెప్తానండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకొని ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసి పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. టెట్కి డిఎస్సికి సంబంధించిన అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రీవియస్ పేపర్స్, సిలబస్ ప్లస్ మీకు తెలుగుకు సంబంధించిన ఏ డౌట్ అయినా కానీ మీకు క్లారిటీగా వీడియోస్ అయితే ఉన్నాయండి ఛానల్లో. ఆ వీడియోస్ అన్నిటినీ మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. తెలుగుకు సంబంధించి ఇంకా చాలామంది అప్లికేషన్ పెట్టడానికి సోషల్ తెలుగు ఉన్నవాళ్ళు తెలుగు రాసుకోవచ్చా, అప్లై చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. మీరు నిరభ్యంతరంగా మీరు మెథడాలజీ తెలుగు బీఈడీలో తీసుకుంటే ఖచ్చితంగా అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. మీరు డిగ్రీలో కూడా మీకు ఒక ఆప్షన్ తెలుగు ఉన్న వాళ్ళు ఎలిజిబులే. మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్లస్ మార్క్స్, ఎగ్జామ్లో మార్క్స్ పర్సంటేజీ, ఏజ్ ఇలాంటివన్నీ మీరు నోటిఫికేషన్ వీడియో నేనైతే ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల అనే వీడియో అయితే పెట్టాను. ఆ వీడియోని మీరు క్లిక్ చేసి ఆ వీడియోని అయితే చూడండి క్లియర్గా. మీకు అది మహా అంటే 20 మినిట్స్ ఉంటుంది. ఆ వీడియో చూస్తే మీకు అన్ని డౌట్స్ అయితే క్లారిఫై అవుతాయి. మీరు ఆ వీడియోని చూడండి. మీకు ఎలిజిబిలిటీ, మీ స్టడీస్ ఏవేవి ఉండాలి అనేది అన్నీ ఉన్నాయి దాంట్లో, అది చూడండి. ప్లస్ ఇంకొకటి ఫ్రీక్వెంట్లీ అందరికీ వస్తున్న డౌట్స్కి సంబంధించి ఎఫ్ఏక్యూ క్వశ్చన్స్ అని చెప్పేసి టెట్కి సంబంధించినవి అవి కూడా నేను అప్లోడ్ అయితే చేశాను. ఆ వీడియోని కూడా మీరు చూడండి. మీరు చూస్తే మీకు ఆ డౌట్స్ అన్నీ అయితే క్లారిఫై అయితే అవుతాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్స్కి మేము రిప్లై అయితే ఇస్తాము.
ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠము మనకి 10th క్లాస్లో మొదటి పాఠం. దీన్ని రచించిన రచయిత ఎవరంటే ఎర్రన్న గారు రచిస్తారు. మనకు మహాభారతాన్ని రచించింది నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న రచించారు కదా. ఈ ఎర్రన్న అనే ఆయన మూడవ వాడు. ఇక మనకి చదవండి, ఆలోచించి చెప్పండి అని చెప్పి ఫస్ట్ మనము ఉన్ముఖీకరణతో అయితే స్టార్ట్ చేయాలి. కాబట్టి పిల్లలకి ఇక్కడ ప్రతిదీ మీరు టెక్స్ట్ బుక్లో ప్రతి పాయింట్ అయితే చదవాలి తెలుగులో. మీరు ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేది కూడా నేను చెప్తాను. ప్రీవియస్గా క్వశ్చన్ పేపర్స్లో కూడా ఏ విధంగా అడిగారు అనేది కూడా చెప్తానండి. చూడండి, తల్లి తండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా, విశ్వధాభిరామ వినురవేమ. ఈ వేమన ఎవరు రచించారు? వేమన రచించడం అయితే జరిగింది. ఈ క్వశ్చన్స్కి అయితే ఈ ఆన్సర్స్ అయితే చేయండి. పుత్రులు ఎవరి మీద దయ కలిగి ఉంటారు? తల్లిదండ్రుల మీద దయ కలిగి ఉండాలి. ఇక్కడ సెకండ్ క్వశ్చన్కి కవి చెదపురుగుతో ఎవరిని పోల్చాడు, ఎందుకు పోల్చాడు అని అంటే తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు ఉంటే ఏమిటి, లేకపోతే ఏమిటి. చెదపురుగుతో పోల్చింది ఎవరిని అంటే దయలేని పుత్రుణ్ణి పోలుస్తాడు. ఇక్కడ తల్లిదండ్రుల సేవలో తరించిన మహనీయుల పేర్లను చెప్పండి. ఇక్కడ మీరు తల్లిదండ్రుల సేవలో అంటే మీకు తెలిసిన పేర్లనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను కూడా మీరు ఎవరు కామెంట్ చేయకపోతే నేను ఆన్సర్ అయితే కామెంట్లో పెడతాను. చూడండి, ఇక్కడ ఉద్దేశం చూడండి. మనకి ఉద్దేశం నుంచి అన్నీ మనకు 6th నుంచి పేపర్ 1కి ఎవరైతే పేపర్ 1 రాస్తున్నారో 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు అయితే 6th నుంచి 10th వరకు అయితే చదవాలండి. పేపర్ 2 వాళ్ళు 6th class నుంచి, సారీ అండి, పేపర్ 1 వాళ్ళు 3rd class నుంచి 10th class వరకు అయితే చదవాలి. పేపర్ 2 వాళ్ళు 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు అయితే చదవాల్సి అయితే ఉంటుంది. దాంట్లో మెయిన్లీ మీకు ఉద్దేశము, కవి పరిచయాలు ఇవి ఎక్కువగా ఫోకస్, ప్రక్రియలు వీటి నుంచి ఎక్కువగా బిట్స్ అయితే వస్తాయండి. ఖచ్చితంగా బిట్ అయితే ఉంటుంది. మీరు 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు మీరు ఈ ఉద్దేశాలు, కవి పరిచయాలు, ప్రక్రియలు అన్నీ ఒక దగ్గర అయితే నోట్ అయితే చేసి పెట్టుకోండి. లోకంలో కంటికి కనిపించే దేవతలు అమ్మా నాన్నలు. వారిని ఎల్లప్పుడూ సేవించటమే ధర్మాలన్నింట్లో ఉత్తమమైన ధర్మం. ఈ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఏంటి? తల్లిదండ్రుల్ని సేవించడం అనేది ఒక ధర్మము, ఉత్తమమైన ధర్మము అనేది ఈ పాఠంలో మెయిన్ ఉద్దేశం. ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే తల్లిదండ్రులని ఏ విధంగా సేవించాలి, వాళ్ళని ఏ విధంగా గౌరవించాలి, వాళ్ళని ఎలాగ పూజించాలి, వాళ్ళని పూజించడం వల్ల మీకు ఏమి కలుగుతుంది అనేది ఈ పాఠం యొక్క మెయిన్ ఉద్దేశం.
ఇక్కడ చూడండి, మహాభారతాన్ని ఈ కవి పరిచయము మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన్న మూడవవాడు. ఏ శతాబ్దానికి చెందినవాడు? 14వ శతాబ్దానికి చెందినవాడు. నేను ఇక్కడ ఏవైతే అండర్లైన్ చేస్తున్నానో ఆ పాయింట్స్ అన్నీ మీరు నోట్ అయితే చేసి పెట్టుకోండి. నోట్ చేసుకొని మళ్ళీ రివిజన్ అయితే చేయండి. ఇప్పుడు మీరు నోట్ చేసి పెట్టుకుంటే మీరు టెట్కు యూజ్ అవుతుంది, డిఎస్సికి కూడా యూజ్ అవుతుంది. తల్లిదండ్రులు ఎవరు అంటే పోతమ్మ, సూరన్నలు. వీరు ఎక్కడ జన్మించాడు? పాకనాడు, నెల్లూరు జిల్లా కందుకూరి సమీపంలోని గూడలూరు గ్రామంలో జన్మించారు. ఈ అద్దంకికి రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నటువంటి ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. ఈయన ఏ రాజు ఆస్థాన కవి అని అయితే అడుగుతారు. ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. ఈ ప్రోలయ వేమారెడ్డి పరిపాలించే రాజధాని ఏది అంటే అద్దంకి. ఇక్కడ చూడండి, రామాయణము, హరివంశము, అరణ్య పర్వశేషము, నరసింహ పురాణం వీరి యొక్క రచనలు. వీరి యొక్క రచనలని ఎక్కువగా అడుగుతారు. మనకి జతపరచుము క్వశ్చన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అన్ని లెసన్స్ ఇచ్చి రచయితల పేర్లు ఇవ్వచ్చు, ప్లస్ రచనలు ఇస్తారు, రచయితల పేర్లు ఇస్తారు. ఆ విధంగా కూడా ఇస్తున్నారు. ఈయన రచించింది రామాయణము, హరివంశము. ఈ రామాయణము తెలుసు. హరివంశము, అరణ్య పర్వశేషము. అరణ్య పర్వశేషంలో 142వ పద్యం వరకైతే రాయడం అయితే జరిగింది. ఆ 142వ పద్యం దగ్గర నుంచి అయితే అరణ్య పర్వశేషాన్ని నన్నయ్య రాసిన దాన్ని ఈయన పూరించడం అయితే జరిగింది. అరణ్య పర్వశేషం. నరసింహ పురాణం వీరి యొక్క రచనలు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనేటివి ఈయన యొక్క బిరుదులు. ఈయన యొక్క బిరుదులు ఏంటి? శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. ఈయన యొక్క రచనలు రామాయణము, హరివంశము, అరణ్య పర్వశేషము, నరసింహ పురాణము ప్రసిద్ధి పొందాయి. వీరి రచనా శైలి సుక్తి వైచిత్రిగా పేర్కొనడమైనది. ఈయన రచనా శైలి ఏ విధంగా ఉంటుంది? ఈ శైలీలు కూడా అడుగుతారు. రచనా శైలి సుక్తి వైచిత్రిగా పేర్కొన్నది. ఈ పాఠము మహాభారతంలోని అరణ్య పర్వంలోని 5వ ఆశ్వాసం నుంచి స్వీకరించడం జరిగింది. ఇక్కడ ప్రత్యక్ష దైవాలు అనే పాఠాన్ని ఏ పర్వం నుంచి అయితే స్వీకరించారు అనేది అడుగుతారు. అరణ్య పర్వం నుంచి స్వీకరించారు. ఇక్కడ ఏ ఆశ్వాసం నుంచి తీసుకోవడం జరిగింది ప్రత్యక్ష దైవాలు అనే పాఠాన్ని అని అంటే మనకు 5వ ఆశ్వాసం నుంచి తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మనకి మొత్తం ఓవరాల్గా ఒక 10 పాయింట్స్ అయితే వస్తాయండి. ఈ 10 పాయింట్స్ని మీరు నోట్ అయితే చేసి పెట్టుకోండి. రచనలు, బిరుదులు, ఇక్కడ మనకి ఈ పాఠాన్ని ఎక్కడి నుంచి స్వీకరించారు, ప్లస్ ఈయన ఎవరి ఆస్థానంలో ఉన్న కవి, ఈయన యొక్క శతాబ్దము, ఇవి మెయిన్ ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన టాపిక్. ఇక ప్రక్రియలకు వద్దాం. ఈ ప్రక్రియలు అనేది ఇతిహాస ప్రక్రియకి చెందింది. ఇతిహాసము అంటే ఇలా జరిగింది అని అర్థం. ఇది ఒక కాలంలో ఒక రాజవంశానికి ఒక జాతికో సంబంధించిన చారిత్రకాంశం గల బృహత్ కథ. ఇవి తొల్లెటి కథలు. ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు అసు రూపంలో ఉండేటివి. ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు ఏ రూపంలో ఉండేటి? అసు రూపంలో ఉండేటివి. ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాలు ఏ విధంగా ఉంటాయి అని అయితే అడుగుతారు. ఇక్కడ చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసంలోని కథా కథనానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ ఏమని అడుగుతారంటే ఇతిహాసాలలో దేనికి ప్రాధాన్యత ఉంటుంది? ఎక్కువగా కథా కథనానికి ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఇతిహాసాలు ఏమిటి అని అయితే అడుగుతారు. మనకి రామాయణ మహాభారతాలని ఇతిహాసాలు అంటారు. క్వశ్చన్ ఇచ్చేటప్పుడు రామాయణము, మహాభారతము, రామాయణ మహాభారతాలు, ఇంకొకటి ప్రబంధము అని అయితే ఇస్తారు. అలా అంటప్పుడు మీరు రామాయణ మహాభారతాలు రెండు ఆప్షన్స్ ఉన్నవి మీరు సెలెక్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇతిహాసము అంటే ఏమిటి అని కూడా క్వశ్చన్ అయితే ప్రీవియస్గా అడిగారు. ఇతిహాసము అంటే ఇలా జరిగింది అని అర్థం. ఇక్కడ ఇతిహాసంని ఏమంటారు అని అయితే అడుగుతారు. ఇతిహాసం ఏ విధంగా ఉంటుంది, గ్రంథ రూపం రాకముందు ఏ విధంగా ఉంది అని అంటే అసురూపంలో ఉంది. ఇక్కడ ఇతిహాసంలో ఏమేమి ఉంటాయంటే చతుర్విధ పురుషార్థాలు ఉంటాయి, ఉపదేశాలు ఉంటాయి, పూర్వ వృత్తాంతం అయితే ఉంటుంది. ఇక్కడ పాఠం యొక్క నేపథ్యం చూద్దాం. ఇప్పుడు నేపథ్యంలో ఏంటంటే మనకు లెసన్లో ఉన్న స్టోరీకి ముందు జరిగిన దాన్ని నేపథ్యంగా మనం స్వీకరించాలి. ఈ నేపథ్యం చదివితేనే మీకు మిగతా లెసన్లో ఉన్న పద్యాలు మీకు అర్థమవుతాయి. ముందు స్టోరీ. అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతోటి మార్కండేయ మహర్షి కౌశికుని యొక్క గాథని చెప్తాడు. ఇక్కడ అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుకు చెప్తాడు. ఎవరు? మార్కండేయ మహర్షి ఈ ప్రత్యక్ష దైవాల గురించి ఈ కౌశిక ముని కథని మనకి చెప్పడం అయితే జరుగుతుంది. తల్లిదండ్రుల కథ ఇది మొత్తానికి. కౌశిక యొక్క గాథను చెప్తాడు. కౌశికుని యొక్క గాథను ఎవరు ఎవరికి చెప్పారు అని అయితే అడిగితే మార్కండేయ మహర్షి ఎవరికి చెప్పారు? ధర్మరాజుకు చెప్పారు. ఇది క్వశ్చన్ అయితే ఇలా ఫేమ్ చేసుకోండి మీరు. కౌశికుని విద్యాభ్యాసము ముగిసినట్లు గురువు ప్రకటించాడు.
గృహస్థాశ్రమం స్వీకరించి తల్లిదండ్రులను సేవించమని చెప్పాడు. గృహస్థాశ్రమం స్వీకరించి అంటే మీరు ఇక మీకు విద్యాభ్యాసం అయిపోయింది, మీరు ఇంటికెళ్ళి మీ తల్లిదండ్రులను సేవించమని అయితే చెప్తాడు. చెప్తే కానీ కౌశికుడు ఇంకా జ్ఞానాన్ని సంపాదించాలి, సకల ధర్మాలను తెలుసుకోవాలి అని బయలుదేరుతాడు. ఒకనాడు ఒక మర్రి చెట్టు కింద కూర్చుంటాడు. మర్రి చెట్టు నీడలో కూర్చుంటాడు. వేద అధ్యయనం చేస్తూ ఉంటాడు. చెట్టు పైనుంచి ఒక పక్షి ఆయన పైన రెట్ట వేస్తుంది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదైపోతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరుతాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తకు సేవ చేస్తూ ఉండటం వలన భిక్ష వేయడము ఆలస్యమవుతుంది. నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక చూడగా, మహాత్మా, నేను చెట్టుపైనున్న పక్షిని కాదు, సన్యాసికి ఇంత కోపం తగదు అని చెప్తుంది. ఇక్కడ సన్యాసికి ఇంత కోపం తగదు, చెట్టు పైన ఉన్నటువంటి పక్షిని గాను అని చెప్పేసి ఎవరన్నారంటే ఈ పతివ్రత చెప్పడం అయితే జరిగింది అని మంచి మాటలు చెప్పింది. ఇంకా ధర్మ సూక్ష్మాలు తెలుసుకోవాలి అని అంటే కోరిక ఉంటే మిథిలా నగరంలోని ధర్మవ్యాధుణ్ణి కలవమని అయితే చెప్తుంది. ధర్మవ్యాధుడు ఎక్కడున్నాడు? మిథిలా నగరంలో ఉన్నాడు. కౌశికుడు ధర్మవ్యాధుని దగ్గరికి వెళ్తాడు. ఈ పాఠం యొక్క నేపథ్యం ఇదే. ఈ పాఠం యొక్క నేపథ్యం ఏంటంటే ధర్మవ్యాధుడు కౌశికునికి ధర్మబోధ చేస్తాడు. ధర్మబోధ, ధర్మం అంటే ఏమిటి అనేది తెలియజేయడమే ఈ పాఠం యొక్క మెయిన్ ఉద్దేశము. ఇక మీరు పద్యాలైతే ఒక్కొక్కటిగా మీరు చదివి ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీకంటే టైం అయితే లేదండి. అందుకనే మీరు ఇక్కడ పద్యాలను అయితే చూడండి. ఇక్కడ స్టార్ గుర్తు ఉన్న పద్యాలని మీరు ఎక్కువగా అయితే చదవండి. ఈ పద్యాలు మనకి మెయిన్ చిన్నగా మనకి టెట్టులో అయితే 2 పద్యాలు ఇస్తున్నారు. ఎక్కడి నుంచి ఇస్తున్నారు అని చెప్పలేమండి. ఈ పద్యాలు అయితే చూసుకోండి. ఇంకొకటి మనకి పద్యం ఇచ్చి వరుస క్రమం అయితే ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. వారు పైది కింద, కిందది పైన ఈ 4 స్టెప్పులను వేరుగా చేసి మనకి ఇస్తారు. దాన్ని వరుస క్రమము పెట్టమని అయితే ఆ క్వశ్చన్ కూడా అడుగుతున్నారు. డిఎస్సిలో కూడా క్వశ్చన్ అయితే అడిగారు. మనకి ఎక్కువగా అలాంటి క్వశ్చన్స్ ఇక్కడ ఉత్పలమాల సంబంధించి, చంపకమాల వృత్త పద్యాలకు సంబంధించి ఎక్కువగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఇక ఈ ధర్మవ్యాధుడు మీకు ఏం చెప్తున్నాడు, ఈ మొత్తం స్టోరీ గురించి అయితే నేనైతే ఇప్పుడైతే మీకు చెప్తానండి. కౌశిక మహర్షి ధర్మవ్యాధుని దగ్గరికి అయితే వెళ్తాడు. ధర్మవ్యాధుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ధర్మవ్యాధుడు ఏ విధంగా ఆయన యొక్క ధర్మాన్ని వివరించాడు అనేది ఈ పద్యాలలో ఉంటుందండి. ఈ పద్యాలలో మీరు ఒక్కొక్క పద్యాన్ని గురించి అయితే నేను బ్రీఫ్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే మొత్తం పద్యం అయితే చదవండి. దీని యొక్క భావాన్ని అయితే మీకు చెప్తాను. ఆ భావం ఏంటి అనేది అయితే మీరు వినండి. ఇంకా మొత్తం అంటే మీకు వీడియో లెంత్ అయితే ఎక్కువ అయిపోతుంది. మీకు భావం తెలిస్తే సరిపోతుంది. ఈ స్టోరీ మొత్తం ఏంటి అనేది తెలిస్తే చాలు. ఇక్కడ మనకి ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్య సంభాషణ అయితే జరుగుతుంది. ఇక్కడ కౌశికుడు ధర్మవ్యాధుడి మధ్య మనకి సంభాషణ అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రత్యక్ష దైవాల పాఠంలోని పాత్రలు ఎవరు అని అయితే అడుగుతారు. అలా మీకు కొన్ని ప్రత్యక్ష దైవాలు, ఇంకొక లెసన్ మాతృ సందేశం, మాతృభూమి, ఇట్లా అన్ని తృప్తి పాఠము, ఇలాంటివన్నీ పాఠాలు ఇచ్చేసి దానిలో యొక్క పాత్రలు జతపరచమని కూడా ఇవ్వచ్చు. దీంట్లో ప్రత్యక్ష దైవాల్లో ఉన్నటువంటి పాత్రలు కౌశిక మహర్షి, ధర్మవ్యాధుడు అనే ఇద్దరు పాత్రలు అయితే ఉంటాయి. ఇక్కడ మనకి ఫస్ట్ దాంట్లో చూడండి, ఫస్ట్ దాంట్లో ఏంటంటే కౌశిక మహర్షి ధర్మవ్యాధుని దగ్గరికి అయితే వెళ్తాడు. అతనికి ఇంత జ్ఞానం పొందటానికి ముఖ్యమైనటువంటి ధర్మం అయితే ఒకటి ఉంది నాకు, ఆ ధర్మాన్ని మీకు కళ్ళ కట్టినట్టు చూపిస్తాను అని చెప్పేసి తెలియజేస్తాడు ఈ ధర్మవ్యాధుడు ఫస్ట్ పద్యం. తరువాత అటు ధర్మవ్యాధుడు కౌశిక మహర్షిని సగర్వంగా ఆహ్వానిస్తాడు. ఆహ్వానించిన తర్వాత ఆయన వాళ్ళ ఇంటి లోపలికైతే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో నుంచి సుగంధ ద్రవ్యాల వాసనతోటి అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఒక ఉన్నతమైన ఆసనం మీద కూర్చొని వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన ఆహారము, నచ్చిన బట్టలు, వస్త్రాలని వేసుకొని, నచ్చిన ఆభరణాలను ధరించి వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. ఆ ఆనందాన్ని చూసి కౌశికుడు చాలా సంతోషపడతాడు. ధర్మవ్యాధుడు వాళ్ళ పాదాలకి నమస్కరించి వాళ్ళ యోగక్షేమాలని తెలుసుకుంటాడు. తెలుసుకొని అప్పుడు వాళ్ళు ఏమంటారు, కుమార, నీతో వచ్చిన వారు కౌశికుని గురించి అడుగుతారు. ఎవరు ఈ మహర్షి అని అయితే అడుగుతారు. ఈ మహర్షి ఎవరు కాదమ్మా, మనల్ని చూడడానికి వచ్చాడు, మన గురించి తెలుసుకోవడానికి వచ్చాడు అని అయితే ధర్మవ్యాధుడైతే చెప్తాడు. ఆ ధర్మవ్యాధుడు ఏం చెప్తాడంటే, ఇక్కడ కౌశికుని కూడా వాళ్ళ తల్లిదండ్రులు కౌశికుని కూడా సాదరంగా వాళ్ళకి పిలిచి వాళ్ళ కౌశికుడి యోగక్షేమం కూడా తెలుసుకుంటారు. తెలుసుకొని మీ ఇంత మంచి కుమారుడు పుట్టడము మా యొక్క అదృష్టము అని అయితే చెప్తాడు. ఉత్తమమైన కుమారుడు ఉండడము మా యొక్క అదృష్టం, ధర్మాన్ని నిన్ను రక్షిస్తుంది అని చెప్పి ధర్మవ్యాధుని గురించి వాళ్ళు కౌశికునికి చెప్తారు. నీ సంపదలు నీ చిరకాలం ఉండుగాక అని చెప్పేసి ధర్మవ్యాధుని వాళ్ళ తల్లిదండ్రులు ఆశీర్వదిస్తారు. నీ ప్రవర్తన చేత ఈ వంశం వృద్ధి చెందింది నాయన అని వాళ్ళ తల్లి చెప్తుంది ధర్మవ్యాధిని గురించి. మానవుల్లో నువ్వు జన్మించావు కాబట్టి నువ్వు దేవతల కంటే గొప్ప దేవుడు అని కూడా చెప్తుంది వాళ్ళ అమ్మ. తర్వాత నిన్ను నీ మనసు చేత, నీ మాట చేత, నీ ఆచరణ చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు, ఉత్తమమైన గుణవంతుడివి నీవు అని అయితే చెప్తుంది. తర్వాత నీకు నీ ఉత్తమమైన గుణవంతుడివి నీవు, నీ తర్వాత పరశురాముడు అని అయితే అంత గొప్పగా తన కొడుకుని గురించి అయితే కౌశికునికైతే చెప్తుంది. అది విని కౌశికుడు మనకి ఇప్పుడు నాలుగో పద్యంలో నీటి యొక్క భావం ఏంటంటే, అది విన్న తర్వాత ధర్మవ్యాధుడు కౌశికుడిని అయితే చూస్తాడు. మహానుభావ, మనల్ని నమ్ముకొని వాళ్ళు తల్లిదండ్రులైతే ఉన్నారు, నన్ను నా దగ్గర ఉన్నటువంటి ధర్మం ఏమిటి అని తెలుసుకోవడానికి నువ్వు ఇంత దూరం అయితే వచ్చావు కదా, నీకు నేను ధర్మాన్ని గురించి అయితే నేను వివరిస్తాను అని అయితే చెప్తాడు. ఆ కౌశికునికి స్వాగత మర్యాదలు చేసి ఆయన యోగక్షేమాలు కూడా అడిగి వాళ్ళ తల్లిదండ్రులు తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక్కడ నెక్స్ట్ మనకి ఐదవ పద్యంలో చూడండి. ఉత్తమమైన ఇప్పుడు ధర్మవ్యాధునికి ఉత్తమమైన జ్ఞానం పొందడానికి కారణం ఏమిటి అని ధర్మవ్యాధుడైతే చెప్తాడు. ధర్మవ్యాధుడు నాకు ఏ దేవతలు తెలియదు, లోకంలో అందరూ కోరికలు తీర్చుకోవడానికి దేవుణ్ణి పూజిస్తారు, కానీ నాకు ఏ దేవతలు తెలియదు, నా పాలిట దేవతలు నా తల్లిదండ్రులే అని చెప్పేసి చెప్తారు. వాళ్ళకి రుచికరమైన పండ్లు, పూలు, గంధము, ఆహార పదార్థాలు, వస్త్రాలు అని ఇవ్వడము నా యొక్క ధర్మము. నా ఆలు బిడ్డలు అంటే నా భార్య పిల్లలతో పాటు వాళ్ళని సేవిస్తూ ఉన్నాను నేను. అదే నాకు వేద అధ్యయనము, యజ్ఞాలు, వ్రతాలు చేసినటువంటి ఫలితం వస్తుంది అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఆయన ఎవరు?
ధర్మవ్యాధుడు కౌశికునితో అయితే చెప్తాడు. తర్వాత ఈ భూమి మీద పుణ్యం కోరే గృహస్థులు తల్లిదండ్రులనైతే పూజించాలి. మీరు ఈ భూమి మీద ఉన్నటువంటి గృహస్థులు ధర్మం ఏమిటంటే తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదింటిని సంతోషపరచాలి అని ధర్మవ్యాధుడు కౌశికునితో చెప్తాడు. తర్వాత ఈ ఏడో పద్యం చూడండి. ఏడో పద్యంలో ధర్మవ్యాధుడు చెప్పి, నువ్వు నా దగ్గరికి ఒక పతివ్రత పంపగా నా దగ్గరికి అయితే వచ్చావు, కానీ నేను ధర్మాన్ని గురించి జ్ఞానాన్ని ఆ పతివ్రత మీద ఉన్న గౌరవంతో నీకైతే ధర్మ మార్గాన్ని అయితే ఉపదేశిస్తాను అనేదైతే చెప్తాడు. నీ మీద ఇష్టంతో అయితే నేను చెప్పడం లేదు, నువ్వు చెయ్యకూడని పని ఒకటైతే చేశావు, అందువలన నీకు నువ్వంటే నాకు ఇష్టం లేదు అని అయితే చెప్తాడు. చెప్పిన తరువాత ఇప్పుడు కౌశిక మహర్షిని గురించి అయితే చెప్తాడు. నువ్వు నీ తల్లిదండ్రులని వదిలిపెట్టేసి నువ్వు వేద అధ్యయనం చేయడానికి వాళ్ళకి ఇష్టం లేకుండా నువ్వు వెళ్ళావు. వెళ్ళిన తర్వాత ఇంకా నువ్వు వచ్చి వాళ్ళ అనుమతి లేకుండానే వెళ్ళావు. వెళ్ళిన తర్వాత నీ వేద అధ్యయనం అయిపోయింది. అయిపోయిన తర్వాత అయినా వాళ్ళని వచ్చి సేవించాలి కదా. సేవించకుండా ఇంకా నువ్వు ఇంకా ధర్మము జ్ఞానం తెలుసుకోవాలి అని చెప్పేసి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు. నీ గురించి వాళ్ళు ఎంతో ఆశతో నువ్వు వస్తావని ఎదురు చూస్తూ ఉన్నారు ఆ వృద్ధ దంపతులు. నువ్వు వెళ్ళి వాళ్ళని సేవించు, అదే నీకు ఉత్తమమైన ధర్మము. నీవు నీ కోసము ఆ తల్లిదండ్రులు, ఇక్కడ చూడండి 9వ పద్యంలో, నీవు వాళ్ళని విడిచిపెట్టి వచ్చేసావు. వాళ్ళని విడిచిపెట్టి వచ్చిన తర్వాత వాళ్ళు నీ గురించి గుండెలు పగిలేలాగా ఏడ్చి వాళ్ళు అంధులైపోయారు. వాళ్ళు గుండెలు పగిలేలా ఏడ్చి వాళ్ళు అంధులైపోతారు. అంధులైన తర్వాత వాళ్ళ దుఃఖంతో వాళ్ళు ఉన్నారు. నువ్వు వెళ్ళి వాళ్ళ దుఃఖాన్ని చల్లార్చు అని చెప్పేసి ధర్మవ్యాధుడు చెప్తాడు. తర్వాత నువ్వు సంపాదించిన విద్య కానీ, పుణ్యం కోసం నువ్వు పడే శ్రమ కానీ, నీ తల్లిదండ్రులను సేవ చేయకపోతే అదంతా వృధా అయిపోతుంది అని మనకి 10వ పద్యంలో అయితే చెప్తాడు. ఇక్కడ ఇంకా నువ్వు వెళ్ళి నువ్వు నీ తల్లిదండ్రులని ఫస్ట్ అయితే సేవ చెయ్యి అని చెప్పేసి అంటాడు. తర్వాత నేను ఎవరితో స్నేహం అయితే చెయ్యలేదు. నీ కౌశికుడు ఏమంటాడంటే, నువ్వు చెప్పిన దాంట్లో నిజముంది, నేను ఆచరిస్తాను అని చెప్పేసి ధర్మవ్యాధునితో చెప్పి ఇప్పుడే వెళ్ళి నేను నా తల్లిదండ్రులని నేను సంతోషపెడతాను అని చెప్పేసి బయలుదేరి వెళ్తాడు.
కౌశికుడు లాస్ట్ ఏం చెప్తాడంటే వెళ్ళే ముందు, ఈ జ్ఞానం చేత ఆరాధింపబడే ఓ ధర్మవ్యాధుడా, ధర్మ మార్గము సాటిలేనిది. భూమిపైన నివసించే 10,000 మందిలో ఒక్కడైనా ధర్మాచరణకు పూనుకుంటున్నాడో లేదో సందేశమే కానీ నీలాగా ప్రయత్నపూర్వకంగా ధర్మాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించేవాడు ఉండడు అనేది చెప్తాడు. తర్వాత వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులనైతే సేవ చేయడం అయితే జరుగుతుంది. ఈ కాలంలో చాలామంది వృద్ధులైపోయిన తర్వాత తల్లిదండ్రులను అయితే పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఎలాంటి వారైనా వాళ్ళకైతే సేవ అయితే చెయ్యాలి అనేది మొత్తము. మీరు ఏ ధర్మం కోసము అంత పూజలు పునస్కారాలు ఇవన్నీ అయితే చేస్తున్నారు కదా, ముందు మీ తల్లిదండ్రులను అయితే పూజించండి అని అయితే వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి అవసరమైనవి అందించండి అని చెప్పి ఈ ప్రత్యక్ష దైవాల పాఠం యొక్క మొత్తం యొక్క సారాంశం అదండి. ఇంకా మీకు వ్యాకరణానికి సంబంధించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇదైతే ఇప్పటితో అయితే ఈ లెసన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మీకు ఏమైనా ఈ లెసన్లో డౌట్ ఉంటే కినా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వ్యాకరణానికి నేను వీడియో చేస్తాను. వ్యాకరణం చూడండి మొత్తం ఓవరాల్గా ఈ లెసన్లో మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్స్ చెప్తున్నాను. ఫస్ట్ మీరు ఉద్దేశం తల్లిదండ్రులని పూజించడం. నెక్స్ట్ ప్రక్రియ, ఏ ప్రక్రియకి చెందింది? ఇతిహాస ప్రక్రియకి అయితే చెందింది. ఇతిహాసాలు ఏంటి? రామాయణ మహాభారతాలు ఇతిహాసాలు. మనకి ఎర్రన్న ఏ శతాబ్దానికి చెందినవాడు? 14వ శతాబ్దానికి చెందినవాడు. ఇక్కడ ఎర్రన్న ఈ పాఠాన్ని, ప్రత్యక్ష దైవాలు పాఠాన్ని ఎక్కడి నుంచి స్వీకరించాడు? అరణ్య పర్వంలో నుంచి 5వ ఆశ్వాసం నుంచి స్వీకరించడం అయితే జరిగింది. ఎర్రన్న యొక్క బిరుదులు ఏంటి? శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. ఎర్రన్న యొక్క రచనలు రామాయణము, హరివంశము, అరణ్య పర్వశేషము, నృసింహ పురాణము. ఇక ఎర్రన్న ఎన్నోవాడు? మహాభారతాన్ని రచించిన వాళ్ళు ఎర్రన్న ఎన్నోవారు? మూడవ వారు. ఇలాగా మీరు క్వశ్చన్. ఎర్రన్న రచించిన శైలి ఏంటి అని అడుగుతారు. సూక్తి వైచిత్రి. ఇక్కడ ఈ పాఠంలో ఇలా క్వశ్చన్స్. ఇక్కడ ప్రత్యక్ష దైవాలు పాఠంలో నుంచి ఉన్న పాత్రలు ఏంటి? పాత్రలు కౌశికుడు, ధర్మవ్యాధుడు, పతివ్రత, ముగ్గురు పాత్రలు అయితే ఇక్కడ ఉంటాయి. ఈ ధర్మవ్యాధుని యొక్క తల్లిదండ్రులు ధర్మవ్యాధుని ఎవరితో పోల్చారు? పరశురామునితోటి పోల్చడం అయితే జరిగింది. తల్లిదండ్రులను సేవించడంలో పరశురాముని తర్వాత అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా మీకు దీంట్లో ఉన్నది మొత్తం ఓవరాల్గా ఈ లెసన్లో తల్లిదండ్రుల గురించి, వాళ్ళ యొక్క ధర్మాన్ని గురించి చెప్పడం అయితే జరిగింది. ఇదండి వీడియో. ఇంకా మీకు ప్రీవియస్ పేపర్స్ కూడా ఉన్నాయి, వాటిని అయితే కూడా చెక్ చేయండి. మీరు ఇంతవరకు చూసారుగా, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. హైప్ ఆప్షన్లో పాయింట్స్ అయితే ఇవ్వండి. టెట్ రాసే వాళ్ళకి, డిఎస్సి రాసే వాళ్ళందరికీ all the best. Thank you.